లెక్క వస్తుంది అని మనం దేవుని ప్రేమించినట్లు కాదు. మనం ఏదైతే దేవుని మాటను ఆజ్ఞగా తీసుకుని దేవుని మాటను మనం బలముగా నమ్మి చేయడానికి ఇష్టపడతామో అప్పుడు మనము దేవునిని ప్రేమించిన వారు. దేవుని స్తోత్రం కలుగును. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? నీవు ఎదుటి వారి కోసం ఆలోచిస్తూ వారి కష్టాల్లో ఉన్నారని, వారి బాధలో ఉన్నారని, వారు ఎలాంటి ఇక్కట్లతో జీవిస్తున్నారో ఆలోచన చేస్తూ వారి కోసం ప్రార్థన చేయటమే నువ్వు ఎదుటి వారిని ప్రేమించు. నువ్వు అలా ఎదుటి వారిని ప్రేమిస్తూ ఉంటే దేవుడు నీ అవసరాలన్నీ తీరుస్తాడు. ఎదుటి వారి అవసరాలు తీర్చడమే కాదు, ఎదుటి వారిని బాగు చేయడమే కాదు, ఎదుటి వారిని స్వస్థపరచడమే కాదు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను పైకెత్తుతాడు. పేదలైన వారిని, పేదలైన వారిని, ఏమీ లేనటువంటి వారిని ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎక్కించగలిగిన వాడే మనం నమ్ముకున్నటువంటి దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని బిడ్డలారా, ఎదుటి వారిని ప్రేమించడం నేర్చుకోవాలి. ఈ రోజున సమాజాన్ని చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఎదుటి వారిని ప్రేమించడం తక్కువైపోయింది. ఎదుటి వారి కోసం ఆలోచించి వారిని అసహించుకోవటం, వారు బాగుపడిపోతుంటే చూసి ఓర్వలేకపోవటం, చక్కగా కష్టపడో లేకపోతే ఏదో చేసుకునో లేకపోతే దేవుని ఆశీర్వాదం వల్ల కొంచెం బాగుంటే చాలు వారు చూసి ఓర్వలేనితనం, స్వార్థం పెరిగిపోతుంది. ఎక్కడి నుంచో తెచ్చేసుకుంటున్నారు, ఏదో తెచ్చేసుకుంటున్నారు, ఏదో చేసేస్తున్నారు కానీ వారి కోసమే కూర్చుని మాట్లాడుకోవటం, చెవుడు కొరుక్కోవటం, సనుక్కోవటం. ఇలా ఉన్న ప్రియ దేవుని బిడ్డలు ఏమైపోతున్నారో తెలుసా? ఎదుటి వారి గురించి ఆలోచించి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం.